హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ని అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఇంకా ఈ రోజు వచ్చేసి మన వ్లాగ్ ఏంటంటే ఆదివారం మార్నింగ్ టు నైట్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు మా కనిష్ని అయితే ఎవరు లేపకముందే లేచాడనమాట. రోజు అయితే లేగు లేగు అనుకోవాలి, ఈరోజు అయితే లేవ లేపలేదు అసలు ఎవరు. అయినా సరే తొందరగా లేచిపోయాడు. ఆరున్నరకే ఆరున్నరకు ముందే లేచాడు. ఇంక నేనైతే ఇంక వాడు కూర్చున్నాడు. ఇంక నేను బయట తుడిచేసి మాపు అయితే పెడుతున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే నేను బయట గచ్చు మీద అయితే మాప్ పెట్టేసుకొని ఆ తర్వాత అయితే ఏదో చిన్న ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇంకా మనకి ఇక్కడ పెద్ద ముగ్గులు కూడా వేసుకోవడానికి అవ్వదు కదా, చిన్న ముగ్గు అయితే ఇలా అయితే వేసుకున్నాను అనమాట. చాలా రోజులు అయింది కదండి మనం అయితే వీడియోస్ వ్లాగ్స్ అవి తీసుకొని. ఏంటంటే ఇంకా రాను రాను ఏంటంటే తీసే ఇంట్రెస్ట్ అయితే పోతుంది. ఎందుకంటే వచ్చిన వ్యూస్ పోతున్నాయి, వాచ్ టైం పోతుంది. ఇంకా అలా అయినప్పటికీ ఛీ ఏంటి ఇంత కష్టపడి వీడియోస్ తీస్తున్నాము, కానీ ఒక్కసారి ఒక్కసారి పెరుగుతుంది, మళ్ళీ డౌన్ అవుతుంది అనమాట. ఇంకా అలా అయినప్పటికైతే నాకు ఇంకా చేసే ఇంట్రెస్ట్ అయితే పోతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి అత్తయ్య అయితే పూరీ తింటానన్నాడు కనిష్కు, ఇంకా పూరీ పిండి అయితే కలిపారు. ఇంకా ఆవిడ ఆ పని చేసేలోపు అయితే నేనైతే మొత్తం ఇల్లంతా తుడిచేసుకున్నానండి. ఇక్కడ ఫాస్ట్ అయితే పెట్టేశాను నేను. ఇంకా ఈ రూమ్లో కూడా దుప్పట్లు అన్నీ మేము పడుకున్నవన్నీ తీసి దులిపి మడతలు అయితే పెట్టేస్తున్నాను అన్నమాట. ఇంకా ఏంటంటే నేను వీడియోస్ లాంగ్ వీడియోస్ అనేది చేయకపోవడానికి కారణం ఏంటంటే ఎక్కువ లాంగ్ వీడియోస్కి ఏంటంటే ఎక్కువ టైం పడుతుంది. రోజంతా అయితే మనం టైం తీసుకొని చేస్తాము, ఎడిటింగ్లు అన్నీ ఉంటాయి. అయినా సరే మనకి ఏంటంటే వ్యూస్ అనేవి చాలా తక్కువ వస్తున్నాయి. ఒకసారి పెరుగుతూ ఉన్నాయి, మళ్ళీ డౌన్ అవుతూ ఉన్నాయి. దానివల్ల ఏంటంటే నాకు ఛీ ఏంటి ఇలా అవుతుంది, ఇంత కష్టపడి చేస్తున్నాం కదా, మళ్ళీ ఏంటి ఇలా అయిపోతుంది, ఛానల్ డౌన్, గ్రోత్ అయితే తగ్గిపోతుంది అన్న దీంట్లో అయితే ఈ మధ్య చాలా రోజుల నుంచి అయితే మంత్స్ అవుతుందన్నమాట నేను వీడియోస్ అయితే పోస్ట్ చేసి. షార్ట్సే తీస్తున్నాను, మినీ వ్లాగ్స్ అయితే అప్పుడప్పుడు పెడుతున్నాను అనమాట. ఇంకా ఈ రోజు నుంచి అయితే మళ్ళీ పెట్టాలి అనుకుంటున్నాను, మరి ఏంటవుతుందో చూడాలి. ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంకా ఇల్లంతా తుడిచేసుకున్నాను కదా. ఆ తర్వాత అయితే గింజలు ఉంటాయి కదండి, అలస గింజలు, గుమ్మడి గింజలు అన్నీ అయితే రాత్రి అయితే నానబెట్టుకున్నాను మార్నింగ్ తాగడానికి. కానీ నా వల్ల కాలేదు, ఎంతో కష్టంగా తాగాను. దీనికైతే నేనైతే ఇంక ఇవేంటంటే కొంచెం ఎండలో పెట్టి రోస్ట్గా వేగిపించేసి పొడి అయితే చేసుకొని ఆ వాటర్ అయితే తాగాలని అయితే ఫిక్స్ అయ్యాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇల్లంతా తుడిచేసుకున్నాను కదా, మీకైతే చూపిస్తున్నాను అనమాట. ఇంకా మంచం మీద అయితే బట్టలు ఉన్నాయి, అవి మడత పెట్టుకోవాలి. మా కనిష్క ఏంటంటే మార్నింగ్ మార్నింగే పెయింటింగ్ అయితే స్టార్ట్ చేసుకున్నాడు. ఇంకా బ్యాక్ సైడ్ చూసారు కదా, ఇక్కడైతే ఇవన్నీ గుమ్మడి గింజలు మొత్తం అన్నీ మూడు నాలుగు రకాలు ఉన్నాయండి గింజలు. అవన్నీ మిక్స్ చేస్తాను. ఇంకా అవైతే ఎండలో పెట్టాను అనమాట. ఇంకా మా రూమ్ కూడా మంచం అన్నీ పరిచేసుకున్నాను ఈ విధంగా అయితే. ఇంక ఇక్కడ అయితే పూరి అయితే చేయాలి కనిష్ కోసము. దానికన్నా ముందు ఏంటంటే సింక్లో అయితే గిన్నెలు ఉన్నాయి కదా, అవన్నీ అయితే ఫస్ట్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. అది ఏంటంటే బయట బట్టలు ఉంటే అవి అయితే తడిపేస్తున్నారు. నేను ఇంకా సింక్లో గిన్నెలన్నీ అయితే తోమేసి వాష్ చేస్తున్నాను. ఇలా ఇద్దరం అయితే ఒకరు ఒక పని చేస్తే ఒకరు అయితే ఇంకో పని చేసి ఇంకా ఇద్దరం అయితే పని అయితే షేర్ చేసుకుంటాము. ఇదైతే నిన్నటి సాంబార్ అయితే ఉంది కదా, అదైతే కొంచెం వేడి చేస్తానండి. ఇక్కడ వచ్చేసి నేనైతే వాటర్ తాగుతున్నాను. ఇదైతే లీటర్ వాటర్ బాటిల్ అండి. ఇదైతే నేనైతే ఇప్పుడు తాగుతున్నాను అనమాట. మరి ఎంత తాగుతానో చూడండి మీరే. హాఫ్ అయితే తాగాను. ఇంకా ఈ రోజు నుంచి అయితే కొంచెం వెయిట్ లాస్ అవ్వాలని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ మనం ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి అయితే కొంచెం వాకింగ్లు అవి తగ్గాయి కదా, కొంచెం వెయిట్ అయితే గెయిన్ అవ్వ అయ్యాను అనమాట. ఇంకా ఈ రోజు నుంచి అయితే వెయిట్ లాస్ అవ్వాలని అయితే ఫిక్స్ అయ్యాను. ఇంక దాని గురించే డైట్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా మా కనిష్క అయితే ఇక్కడ నుంచి ఇక్కడైతే స్నానం చేశాడు, దేవుడికి అయితే దండం కూడా పెట్టేసుకున్నాడండి. చూసారు కదా వాడి దండాలు ఎలా పెట్టాడో, ఏదో పెట్టమన్నాను కదా అన్నట్టు పెట్టేసి వెళ్ళిపోయాడు అనమాట. సరే అని చెప్పి ఇంకా ఇక్కడ వాడికి పెయింటింగ్ కాంపిటీషన్ ఉందంట, పెయింటింగ్ అయితే వేసుకుంటున్నాడు. ఈ లోపు అయితే ఇంకా మేము ఆయిల్ అయితే పెట్టేశానండి. ఆయిల్ పెట్టేసుకొని అత్తయ్య అయితే పూరి అయితే పేమేసి ఇచ్చేస్తే నేనైతే వేస్తాను అనమాట. వాళ్ళిద్దరికీ అనమాట పూరి, కనిష్ బాబుకి ఒక రెండు, అత్తయ్యకి ఒక మూడు, ఒక ఐదు పూరీలు అయితే చేశాను. కనిష్ ఏంటంటే పూరి రోస్ట్ పూరి కావాలని అడిగాడు. సేమ్ వాళ్ళ డాడీ లాగా అనమాట. వాళ్ళ డాడీ కూడా రోస్ట్ పూరి అంటేనే ఇష్టం మెత్తన పూరి కన్నా. ఇంకా వీడికి అయితే ఒక రోస్ట్ పూరి ఒక మెత్తన పూరి అయితే చేశాను. ఇక్కడ పూరి చూసారు కదా ఎలా పొంగిందో, నాకు ఇలా పొంగే పూరీలు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా తర్వాత అత్తయ్యకి కూడా చేస్తాను అనమాట.
ఇంక వీళ్ళిద్దరికీ అయితే పూరీ చేసి నేనైతే బ్రౌన్ బ్రెడ్ ఉందనమాట, అదైతే కాల్చుకొని అయితే ఒక రెండు పీసులు అయితే తింటాను. ఇంకా నాకు పూరీ ఏం వద్దు అని చెప్పేసాను అనమాట. ఇంక ఇక్కడ మా కనిష్కి చూసారు కదా, ఒక రోస్ట్ పూరి ఒక మెత్తని పూరి అయితే వేసి ఇచ్చాను. ఇంక ఇది తినడానికి అయితే నాకు చుక్కలు చూపించాడు. ఇంకా దాని తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయానండి. ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత ఏంటంటే ఒక రెండు బ్రెడ్ పీసులు అయితే వేసుకున్నాను, రోస్ట్ చేసుకొని వేసుకొని కర్రీ ఉంటే కొంచెం ఆ కర్రీ కూడా వేసుకొని అయితే ఇంకా ఈ బ్రెడ్ అయితే తింటానన్నమాట. టైం వచ్చేసి నైన్ థర్టీ అయింది. ఇంకా ఇప్పుడైతే ఈ బ్రెడ్ అయితే తింటున్నాను నేను.
కనిక్షు ఇంకా తినలేదు ఏంటి కనిక్షు నువ్వు? ముక్కలు చేశాను కదా, దా ఇంకో ముక్క పెట్టుకో దా. ఈ గంట పైన అయ్యింది నీకు పిచ్చి.
అయితే తింటున్నాను కానీ మా కనిక్ష అయితే మాత్రం ఇంకా తినలేదు. ముక్కలు చేశాను, అలాగే తింటున్నాడు కొంచెం కొంచెం. ఇంకా నేనైతే కంప్లీట్ చేసిన తర్వాత వాడికైతే తినిపిస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను మటన్ కర్రీ అయితే వేస్తున్నాను అనమాట కుక్కర్లోని. ఈ మటన్ కర్రీ ఏంటంటే మొన్న లక్షవారం అమావాస్య రోజు ఏంటంటే మా ఆయన వచ్చారు కదా ఊరి నుంచి, ఆ రోజు అయితే తెచ్చుకున్నారు. ఇంకా ఆ రోజుది ఇంకా ఈ రోజు కనిక్ష ఎందుకు పెట్టడం అని చెప్పి మళ్ళీ ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే చికెన్ అయితే తెచ్చి అందులో కూడా మళ్ళీ కొంచెం ఉంచేసానండి. ఎందుకంటే ఇంకా నాకు మటన్ ఉంటుంది, ఇంకా చికెన్ అంతా వండేసినా ఇంకా వేస్ట్ అయిపోతుంది కదా అని ఇక్కడైతే మటన్ అయితే వేగుతున్నప్పుడు మసాలా పేస్ట్ అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పేస్ట్ అయితే వేసుకొని ఉప్పు కారం పసుపు అయితే వేసుకున్నానండి. వేసుకుని కొంచెం వేగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను అనమాట.
అప్పుడు స్టార్ట్ చేస్తే ఇంకా ఇక్కడికి ఉన్నాయి వాటర్, లీటర్ బాటిల్. కానీ ఏం తింటున్నా? Chicken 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 mutton తింటావా? పడిపోయావు మటన్. నేను ఇప్పుడు వాటర్ తాగేస్తాను. ఒరే నాది.
ఇంకా ఇక్కడ వచ్చేసి మా కనిష్ మా అత్తయ్య ఏంటంటే ఇంకా ఎగ్స్ ఏం వండుకోనన్నారు. వంకాయ పనస పిక్కలు ఉన్నాయన్నమాట ఇంట్లోనే. ఆ పనస పిక్కలు అండ్ రేయి పొట్టు ఉంటుంది కదా, రేయి పొట్టు అదే రేయి పొట్టు రేగుండ ఏదో అంటారు, అది అయితే కూర అయితే వండుకుంటానన్నారు, అదే వండుతున్నారనమాట. ఈలోపు నేను ఏంటంటే కనిష్కి అన్నం కూడా పెట్టేశాను. అన్నం పెట్టేసిన తర్వాత ఈ అత్తయ్య ఏంటంటే కూరలన్నీ గిన్నెల్లోకి తీసి ఖాళీ చేస్తారు. ఈ కర్రీ ఏంటంటే కొంచెం అమ్మకి ఇద్దామని అయితే తీసారంట.
ఇంక ఇందులో కూర అయితే అత్తయ్య కోసం. ఇంకా ఇదైతే చేప అన్నమాట. ఈ చేప ఏంటంటే అమ్మ తీసుకొచ్చి ఇచ్చారు అత్తయ్యకి. ఇంకా మేమంటే ఎలాగా తినం కదా చేపలు అవి, ఇంకా అత్తయ్యకే ఇది. ఇక్కడ వచ్చేసి నాకు మటన్ కర్రీ. ఇంకా ఇవన్నమాట ఈరోజైతే మా స్పెషల్స్. ఈ బాక్స్లో ఉన్నది కనిష్కి అయితే చికెన్. ఇంకా మధ్యాహ్నం అయితే అన్నం కూడా తినేసామండి. అన్నం తినేసిన తర్వాత అత్తయ్య నేను అన్నం తినేసిన తర్వాత ఇంక కూర్చున్నాం అన్నమాట. ఇంకా ఇక్కడైతే టీవీ వేసాను. ఎదురింటి బాబు కూడా వచ్చాడు. అంటే ఎదురింటి బాబు అంటే వాళ్ళ రిలేటివ్స్ ఎవరో వస్తే ఇంక ఇక్కడ టీవీ వేసుకొని ఓదెల సినిమా ఉంటుంది కదా, అదైతే చూస్తున్నారనమాట పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా.
ఇప్పుడే నా దెయ్యం వస్తుంది చూడరా. మళ్ళీ వచ్చింది. ఆ.
ఇంకా ఆ అబ్బాయి కూడా వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇంకా మా కనిష్క ఏంటంటే ఇంకా రేపటి నుంచి ఎగ్జామ్స్ కాబట్టి ఇంకా ఇక్కడ చదువుతున్నాడు అనమాట. చదవడం, రాయడం ఇంకా అవన్నీ చేస్తున్నాడు. నేను వీడియో తీస్తున్నానని చెప్పి మళ్ళీ చూడడం ఒకటి చూస్తారు కదా అలా చూస్తున్నాడు. ఇంకా ఇంకా అత్తయ్య ఏంటంటే ఇక్కడే సోఫాలో అలా పడుకున్నారు. ఇంకా కనిష్ అయితే కొంచెం సేపు ఒక వన్ అవర్ అయితే చదువుకొని రాసుకున్నాడు. ఇంకా తర్వాత అయితే వాడు రూమ్లోకి పంపించేసి ఇంకా నేనేంటంటే అత్తయ్య లేచేసరికి తడిగుడ్డ పెట్టేయచ్చు అని చెప్పి అయితే నేను స్టార్ట్ చేస్తాను అనమాట. టైం వచ్చేసి త్రీ థర్టీ అయింది. ఇంకా నేనైతే ఇప్పుడు మాప్ పెట్టేస్తున్నానండి. ఇంకా నేనైతే మాపు రెండు గదులు పెట్టాను. ఈలోపు అత్తయ్య అయితే లేచారు. నార్మల్గా ఏంటంటే క్లీనింగ్ అయితే అయిపోయింది నాది. అదే శ్రావణ మాసం క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా వంటగది ఒకటి ఉంది, అది ఏంటంటే ఫస్ట్ తర్వాత క్లీన్ చేసుకోవచ్చు అని అయితే వదిలేసాను. ఇంకా మాపు అంతా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనిష్ కోసం అయితే కర్బూజా ముక్కలు అయితే కోసి ఉంచారు అత్తయ్య. ఇక్కడ చూసారు కదా మొత్తం అన్నీ ముక్కలు పడిపోయి ఇంకా మళ్ళీ అందులో అయితే కొంచెం తీసి వేసి మిగతావైతే జ్యూస్ చేశాను. చలవ చేస్తుంది కదా అని చెప్పి పాలు వేసి కొంచెం అయితే జ్యూస్ చేశాను. ఇదే చూసారు కదా. ఇంకా ఇంకా దీనికన్నా చిన్న మిక్సీ గిన్నె ఉంది, కాకపోతే అందులో వేస్తే తుల్లిపోద్దని చెప్పి పెద్ద మిక్సీ గిన్నెలో వేసాను. చిన్న చిన్న ముక్కలు అయితే ఉండిపోయి అయినా సరే పర్లేదు అని చెప్పి తాగుతాడని చెప్పి వాడికైతే ఇచ్చేసానండి. ఇక్కడైతే చూసారు కదా తాగడానికి కూడా ఎంత ఇచ్చేస్తున్నాడు. ఎలాగో కష్టంగా తాగేసాడనమాట. నేను వీడియో తీసుకుంటుంటే ఏ వీడియో తీయకు అని అంటున్నాడు. ఇక్కడైతే బొమ్మలు చూసుకొని అయితే తాగుతున్నాడు.
ఇంకా దాని తర్వాత ఏంటంటే ఈవినింగ్ వచ్చేసి నేను ఒక అరగంట సేపు మళ్ళీ వాక్ అయితే మేడ మీదకి వెళ్ళి చేశానండి. ఇంక తర్వాత వచ్చి మా కనిష్కి అయితే అన్నం పెట్టేసిన తర్వాత నేను అత్తయ్య అయితే చపాతీ చేసి ఉంచారు. ఇంక నేనైతే ఒక చపాతీ కొంచెం మటన్ కర్రీ వేసుకొని అయితే తినేసాను. తినేయగానే సెవెన్ ఫిఫ్టీన్కి అయితే మళ్ళీ మేడ ఎక్కాను. ఎయిట్ వరకు మేడ మీదే వాక్ అండ్ రన్నింగ్ రెండు చేశానండి. ఇంకా అవి చేసిన తర్వాత మళ్ళీ కిందకైతే వచ్చేసాను. ఇంకా వచ్చేసిన తర్వాత మా కనిష్ అయితే స్నానం చేయించేసి ఇక్కడైతే నేను స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మళ్ళీ మార్నింగ్ అయితే అవ్వదు కదా అని చెప్పి స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా ఈ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా పడుకోవడమేనమాట. ఇక్కడ నా క్లీనింగ్ అంతా అయిపోయింది అయిపోయింది ముగ్గు కూడా పెట్టేసుకున్నానండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛా ఇవి వ్లాగ్ అయితే నేను ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. Thanks for watching. మరొక నెక్స్ట్ వీడియోకి అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరూ మన ఛానల్ని అయితే లైక్ చేసి తప్పకుండా చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye.